మిరప రైతుల పరిస్థితి రోజురోజుకి అగమ్య గోచరంగా తయారైంది. తెగులు కారణంగా పంట దిగుబడి తగ్గగా మరోవైపు మార్కెట్లో ధరలు కూడా పడిపోవడంతో రైతులు నష్టాలను చవిచూస్తున్నారు. పెట్టుబడి ఖర్చులు కూడా రాక అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ప్రభుత్వం స్పందించి గిట్టుబాటు ధర వచ్చేలా చర్యలు తీసుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. మిరప రైతుకు కాలం కలిసి రావట్లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా కర్షకులు నష్టాలను చవిచూస్తున్నారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు ధర లేక, పెట్టుబడి ఖర్చులు రాక అన్నదాతలు తల్లడిల్లుతున్నారు. వరంగల్ ఎనుమాముల మార్కెట్కు మిర్చి బస్తాలు భారీగా పోటెత్తాయి. దాదాపు 1,00,000 బస్తాల వరకు మిరప బస్తాలు వచ్చినట్లు తెలుస్తుంది. కానీ క్వింటాల్ మిర్చి ధర 10 నుంచి 12 వేలు కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతేడాది నిలువలు శీతల గిడ్డంగుల్లో మిర్చి నిలువ ఉండడం కారణంగా వ్యాపారులు రైతు సరుకులను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపడం లేదు. గత ఏడాది 23,000 పలికిన మిర్చి ప్రస్తుతం 12,000 కూడా దాటడం కష్టంగా మారింది. గతంతో పోలిస్తే పెట్టుబడుల ఖర్చులు పెరిగాయి. చాలా చోట్ల పంట తెగుళ్ల బారిన పడడంతో దిగుబడి సగానికి సగం తగ్గింది. తెగుళ్ల నుంచి పంటను రక్షించుకునేందుకు పురుగు మందులను విరివిగా వాడడంతో పెట్టుబడి ఖర్చులు రెట్టింపయ్యాయి. గతంతో పోలిస్తే ప్రస్తుత ధరలు కూలీ ఖర్చులకు కూడా సరిపోవడం లేదని అన్నదాతలు చెబుతున్నారు.
కోత కూళ్ళు 300 ఉంటుంది. మందులకు 5-6 వేల రూపాయలు కొట్టినప్పుడల్లా వీడికి వస్తే కాయ చిన్నగా ఉన్నదని అంటాను, పెద్దగా ఉన్నదని అంటాను, నిమ్మ ఎక్కువ ఉన్నది అంటాను. ఏదన్నా ఒక లాటు చూసి చేస్తాను, కడమ అన్ని రేట్లు తక్కువ చేస్తాను. పోయిన సంవత్సరం బాగుండే, ఇప్పుడైతే పూర డౌన్ అయింది. మేము వచ్చే కిరాయిలకు పెట్ల బళ్ళకు అయితే ఏమీ మాకు దిగుబడి అయితే ఏమి ఇస్తలేదు. ఏదికైనా కానీ రేట్లు మొత్తం డౌన్ చేసిండు.
మందులకు అత్యధిక రకంగా.
మందులు ఎన్ని కొడతానమో, మేము ఎంత కష్టపడతానమో అది వీళ్ళు చూస్తలేరు. ఈ సేట్లు రైతులకు కొంచెం కూడా ఓ రూపాయి పెట్టుబడి ఇస్తలేరు.
కానీ ఈ సంవత్సరం బాగా అధికంగా బాగా లాస్గా కనబడుతుంది రైతులకు. రేటు దాదాపు 20,000 18,000 ఉంటే అందరికీ కూళ్ళకు రైతులకు అందరికీ వెళ్ళేటేటి. తెగుళ్ళు కూడా తాగి తోటలకు దిగుబడి రావట్లేదు. మందులు అధికంగా మేము లక్ష లక్షన్నర పెట్టుబడి చేసి చేస్తున్నాం, సాగు చేస్తున్నాం, అధిక కష్టపడుతున్నాం. కానీ దిగుబడి రాక పంటకు రైతులకు ఇబ్బంది కనిపిస్తుంది. ఖచ్చితంగా మాకు రేటు లేకపోతే రైతులం ఇబ్బంది గురవుతున్నాం. రైతులం అనేక రకాల కష్టపడి కూడా మేమేం శ్రమపడి మాకు ఫలితం లేదు.
నల్లి, ముడత, పురుగు క్వింటాలకు 15-18 క్వింటాలు వెళ్ళే మిర్చి 5-6 క్వింటాలు వెళ్తుంది. కూలోళ్ళకు 350 రూపాయలు ఒక కూలి మనిషిని విలువాలంటే పెట్టుబడి రావట్లేదు. ఎకరానికి పెట్టుబడి 1,20,000 1,30,000 పెట్టుబడి అవుతుంది. దిగుబడి లేదు. నల్లి, పురుగు, మందుల షాపులు కూడా అడ్డగోలుగా రేట్లు ఇస్తున్నారు. కంపెనీ మందులు రావట్లేదు. పురుగు మందులకు కూడా రేట్లు బాగా చేస్తున్నారు. 1500 1600 అమ్మేది 2200 1800 ఇట్లా అవుతున్నాయి. 600కు వచ్చేది 1000 రూపాయలు 900 ఇస్తున్నారు. పురుగు మందులు బాగా అవుతున్నాయి. పిండి బస్తాలకు రేటు పెరిగింది. మిర్చికి ధర లేదు. ఇప్పుడు రైతులు ఏంటంటే తలకాయ పట్టుకొని ఏడిచే కథలు ఏర్పడుతున్నాయి. దీన్నైనా ప్రభుత్వం జోక్యం చేసుకొని అందరిని అరికట్టి ధర పెంచాలి.
ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో సరుకులకు భద్రత కొరవడింది. ఓ పక్క సరైన ధరలు లేక చితికిపోతున్న రైతులను మార్కెట్లో చిల్లర దొంగలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. రైతు ఏమరపాటుగా ఉంటే చాలు కిలోల కొద్ది మిర్చిని కాజేస్తూ దర్జాగా మార్కెట్ బయటే అమ్ముకుంటున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ మార్కెట్ యార్డులో పర్యవేక్షించే అధికారులు పట్టించుకోకపోవడం రైతులను ఆవేదనకు గురిచేస్తోంది. ఇంత జరుగుతున్నప్పటికీ మార్కెట్ యంత్రాంగంలో మాత్రం చలనం లేకుండా పోతోంది. మార్కెట్ యార్డులో సరైన ధర లేక ఇప్పటికే నష్టాలను మూటగట్టుకుంటున్న అన్నదాతలు హమాలీ దోపిడీ నుంచి విముక్తి కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
బయటనేమో 13, 14, 15 అంటారు. ఇక్కడికి వచ్చే వరకు 12 తేమ శాతం అంటారు. దీన్ని ప్రభుత్వం ఏదన్నా దీన్ని చొరవ చేసుకుని ఏదన్నా మాకు గిట్టుబాటు ధర కలగాలని మేము కష్టపడ్డది. ఈ రోజులు ఇక్కడ వాల్యూ లేదు రైతుకు అనేది. ఈ మార్కెట్లోకి వచ్చిన వాల్యూ లేదు. ఏదో కైకిలో వాళ్ళకే కొంచెం వాళ్ళకే అన్నా సరిపోవటం లేదు పండించిన పంట.
ఈ రోజైతే జెండా పాట మరి పెట్టకుండానే కొనుగోలు స్టార్ట్ చేసిండ్రు. అడిగితే ఎక్కువ మంది సేట్లు లేరు, ఒక ఇద్దరే ఉన్నారు, వాళ్ళకి ఏం పెడతామని చెప్పేసి మాట్లాడి మరి 12,000, 12,000, 11,800 ఇట్లనే మరి కొనుక్కుంటే సరిపోయింది. అసలు మాకు ఎక్కడికి గిట్టుబాటు ధర అనేది అసలు కానే కాదు మాకు.